హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ ఏరియాలో చాలా నీట్గా అందంగా కట్టుకున్న ఒక అందమైన సొంత ఇంటిని ఇంట్లో ఉన్న అన్ని సామాన్లతోటి అవసరం రీత్యా అమ్మేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. నూట అరవై మూడు గజాల్లో ఉండే హౌస్ అనమాట. సో ఇక్కడ మనకి ఫ్లోరింగ్ కూడా అంటే ఫౌండేషన్ కూడా చాలా హైట్ ఉందండి. చూస్తున్నారు కదా, దాదాపుగా మీకు ఐదు అడుగుల హైట్ అయితే ఉంది. ఎంట్రన్స్ గేట్ అనేది ఐరన్ గ్రిల్ గేట్ ఇచ్చారు. సో ఇక్కడ లోపల కూడా మనకి వరణ అంతా కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా. సో ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. మనకి ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పార్కింగ్ టైల్స్ లాగా ఇచ్చారు జారిపోకుండా ఉండటం కోసం. ఎంట్రన్స్ సింహద్వారం రాజ్ దర్బార్ సింహద్వారం ఇచ్చారు. టేక్ వుడ్ తోటి చేసిన రాజ్ దర్బార్ సింహద్వారం. సో పాలిష్ వర్క్ తోటి మంచి డిజైన్ తోటి కలర్ఫుల్గా చాలా బాగుందండి. సింహద్వారం చాలా పెద్దగా వచ్చింది. సో దీనికి మనకి విండోస్ కూడా బాగున్నాయి సైడ్. సో ఈ సింహద్వారం డిజైన్ కూడా చూడండి, మంచి డిజైన్ ఇచ్చారండి. సన్ రైజ్ టైప్లో వచ్చింది ఇది. సో మనకి ఇక్కడ గడి కూడా ఏనుగు తొండంలాగా ఇచ్చారండి. సో ఇది మీరు చూడవచ్చు, మంచి క్వాలిటీగా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. సో ఇది మనకి ఎంట్రన్స్ హాలు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు. సో పైన అంతా కూడా P O P ceiling, colourful lighting, rope lighting point. ఇక్కడ మనకి ఆర్చ్ ఇచ్చారండి. సో ఈ పక్కన మనకి ఇది బెడ్రూమ్ అండి. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. మన కబోర్డ్స్ అన్నీ కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ వచ్చినాయండి. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ప్రస్తుతానికి ఇందులో సిక్స్ బై సిక్స్ బెడ్ వేసి ఉంది. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేసి ఉంది. మంచి కలర్ఫుల్ లైటింగ్ అయితే వచ్చిందండి. రోప్ లైటింగ్ కూడా ఇచ్చారు. సో ఇందులో మనకి మెటీరియల్ అంతా కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారండి. సిమెంట్ కానీ, ఐరన్ కానీ, మీకు బ్రిక్స్ కానీ ప్రతిదీ కూడా. సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. బాత్రూమ్కి డోర్స్ అనేవి యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. వెస్ట్రన్ కమోడ్స్ వచ్చాయి. సో ఇక్కడ మనకి ఇదంతా కూడా హాల్ స్పేసు. ఇక్కడ ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అండి. టీవీ యూనిట్ పాయింట్ అనమాట. చూస్తున్నారు కదా. సో ఇదంతా కూడా హాల్ స్పేసు. ఈ పక్కన ఇది డైనింగ్ స్పేస్ అండి. ఈ డైనింగ్ ఏరియాలోనే మనకి పూజా మందిరం కూడా వస్తుంది. ఇది పూజా మందిరం పాయింట్ అనమాట. సో వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారు. సీలింగ్ అంతా కూడా మంచి ఎక్సలెంట్ డిజైన్ తోటి సీలింగ్ ఇచ్చారు. సో ఇది వంటగది అండి. వంటగదిలో మనకి ఇక్కడ మీరు చూడవచ్చు, గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్, పై వరకు టైల్స్ ఫినిషింగ్. మనకి గ్యాస్ కట్ పైన టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చిందండి. ఈ పక్కన ఇది వాష్ ఏరియా. సో ఈ వాష్ ఏరియా అంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. పార్కింగ్ టైల్స్ లాగా ఇచ్చారు. సో ఇదంతా కూడా మనకి వాష్ ఏరియా స్పేస్ అనమాట.
చూడవచ్చు మీరు, చాలా పెద్దగా వచ్చిందండి. రెండు వాషింగ్ మిషన్లు పెట్టుకున్నారు, అంత స్పేస్ అయితే వచ్చిందండి. సో వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. దక్షిణం స్థలం, తూర్పు గుమ్మాలు, దక్షిణం గుమ్మాలు కూడా వచ్చినాయండి ఈ ఇంటికి. సో ఇరవై మూడు అరవై నాలుగు కొలతల్లో ఉండే నూట అరవై మూడు గజాల హౌసు. ఇది ఇంకొక బెడ్రూము. ఈ బెడ్రూమ్ని ఆఫీస్ లాగా అయితే యూజ్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోరు. ఈ స్టెప్స్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. సో పైన అంతా కూడా వుడెన్ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ కూడా మనకి ఎంట్రన్స్ సింహద్వారం చాలా బాగుందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా బెడ్రూమ్ కమ్ హాల్ లాగా. ఈ బెడ్రూమ్ అయితే చాలా బాగుందండి. లైవ్లో మీరు చూస్తే డెఫినెట్గా ఇది మీకు నచ్చుతుందండి. మంచి ఎక్సలెంట్ లైటింగ్ తోటి, సో మంచి సీలింగ్ డిజైన్ తోటి ఈ పై ఫ్లోర్ అంతా కూడా చాలా బాగుందండి. ఇక్కడ మనకి టీవీ యూనిట్ కోసం పాయింట్ కూడా ఇచ్చారు. సో ఇదంతా కూడా సింగిల్ రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. సో కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్స్, హాలు, డైనింగు ఈ విధంగా వచ్చిందండి. సో కిచెన్ కూడా ఉంది. పై ఫ్లోర్లో మనకి హాల్ కమ్ బెడ్రూమ్ లాగా ఇచ్చారు స్పేషియస్గా. ఈ పక్కన ఇది బాత్రూము. సో దీనికి మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మం ఇచ్చారు, యూపీవీసీ డోర్ ఇచ్చారు. సో ఇక్కడ మనకి మిర్రరు, అదేవిధంగా వాష్ బేసిను, డ్రెస్సింగ్ రూమ్ లాగా ఇచ్చారు ఇదంతా కూడా. సో ఇక్కడ మీరు చూడవచ్చు, సపరేట్గా మనకి స్నానానికి వాటికి సపరేట్గా పార్టిషన్ చేసి ఇచ్చారు ఇది. సో మనకి పై వరకు కజారియా టైల్స్ అయితే ఇచ్చారండి. పైన కూడా మనకి సీలింగ్ వర్క్ చేస్తుంది వెస్టర్న్ కమోడ్ పాయింట్ తోటి. ఇదంతా కూడా చాలా బాగుంది. సో ఇక్కడ మీరు చూడండి, సపరేట్గా స్నానానికి దానికి పార్టిషన్ చేసి సపరేట్గా ఇచ్చారండి. చూస్తున్నారు కదా. సో ఇదంతా కూడా మనకి పై ఫ్లోర్ అనమాట. ఈ బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి బాల్కనీ లాగా సిట్అవుట్ ఏరియా ఇచ్చారండి. చాలా పెద్దగా ఇచ్చారు. సో ఒక ఉయ్యాలలాగా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. చుట్టూ కూడా సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారండి, ఐరన్ గ్రిల్స్ అనేది. సో మొత్తం నూట అరవై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన టూ ఫ్లోర్ బిల్డింగ్ అండి. సో ఈ బిల్డింగ్ ఇప్పుడు మనకి
ఇంట్లో ఉన్న అన్ని ఫర్నిచర్ అంటే ఇంట్లో ఉన్న అన్ని సామాన్లతోటి కేవలం కోటి రూపాయలకే అమ్మేస్తున్నారండి.
ఈ ప్రాపర్టీ మనకి vijayawada రాజధాని అయిన అమరావతికి, అదేవిధంగా మంగళగిరికి, తాడేపల్లికి దగ్గరగా ఉండే ఎర్రబాలెం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. మంగళగిరి నుంచి సుమారుగా మీకు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. తాడేపల్లికి అదేవిధంగా ఉండవల్లికి దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా. సో మీరు మంగళగిరి నుంచి ప్రకాశం బ్యారేజ్ వస్తుంటే కనుక మంగళగిరి దాటిన తర్వాత నులకపేటకు ముందు వస్తుంది ఈ ఏరియా. లేదు మీరు నులకపేట నుంచి మంగళగిరి వెళ్తుంటే నులకపేట దాటిన తర్వాత ఎర్రబాలెం వస్తుంది అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో అమరావతికి చాలా దగ్గరగా ఉండే ఎర్రబాలెం ప్రైమ్ లొకేషన్లో ఓన్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. బడ్జెట్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా చాలా నీట్గా డెకరేషన్ చేయించుకొని కట్టుకున్న సొంత ఇల్లు. సో ఇప్పుడు అవసరం ఇచ్చా ఇక్కడ నుంచి అది షిఫ్ట్ అయిపోతున్నారు, అందు గురించి తక్కువ రేటుకి సేల్ చేస్తున్నారండి. చాలా బాగుంది. లైవ్లో చూస్తే డెఫినెట్గా మీకు ఇల్లు అయితే నచ్చుతుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. ఎందుకంటే ప్రస్తుతానికి ఇంట్లో అయితే ఎవరు ఉండట్లేదు, షిఫ్ట్ అయిపోయారు. సో ఈ ఇంటి తాళాలన్నీ కూడా మనకి ఒక చోట ఉంచారు. ఆ తాళాలు అవి తీసుకొని మీకు ప్రాపర్టీ చూపించాలి కాబట్టి మీరు ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ప్రాపర్టీ కట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి. అంటే సుమారుగా వన్ ఇయర్ అయింది. సో ఆక్యుపై చేసుకొని సుమారుగా వన్ ఇయర్ మాత్రమే అయింది. కన్స్ట్రక్షన్ అనేది సిక్స్ మంత్స్ ఉంటుంది కాబట్టి టోటల్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందనమాట. మొత్తం నూట అరవై మూడు గజాల్లో ఉంటుంది. ఇరవై మూడు వెడల్పు, అరవై నాలుగు లోతు ఉంటుంది. దక్షిణం ఫేసింగ్ ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. సో మంచి ప్రైమ్ ఏరియా. రేపు రాజధాని అనేది అమరావతి అవుతుంది కాబట్టి మీకు డెఫినెట్గా ఈ ఏరియా కూడా మంచి డెవలప్మెంట్ అయ్యే ఏరియాగా మీకు ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తాం. సో మీరు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మాకు సంప్రదించవచ్చు. సో ఏ విధమైన ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందు మాకు తెలియజేయండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. ఫైనల్గా మీరు ఇచ్చిన ఐదు వందల రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.